దుగ్గిరాల గ్రామంలో జిల్లా వ్యవసాయ అధికారులు మంగళవారం పర్యటించారు. రైతుల వద్ద ఉన్న ధాన్యాన్ని పరిశీలించి ఎగుమతులు దిగుమతులపై మాట్లాడారు. ఆయన వెంట మండల వ్యవసాయ అధికారి పి శిరీష, విస్తరణ అధికారి ఆలా రమేష్ బాబు, విఏఏలు సుధా, దివ్యశ్రీ రైతులు పాల్గొన్నారు.
ఈరోజు దుగ్గిరాల గ్రామంలో జిల్లా వ్యవసాయ అధికారి శ్రీ నున్నా వెంకటేశ్వర్లు గ్రా గారు పర్యటించడం జరిగింది. దుగ్గిరాల మండలంలో జరుగుతున్నటువంటి ధాన్యం సేకరణ గురించి, అలాగే గన్నీస్ అందరికీ అందుతున్నాయా లేదా, ట్రాన్స్పోర్ట్ విషయంలో ఉన్నటువంటి ఇబ్బందుల గురించి కూడా రైతులతోటి చర్చించడం జరిగింది. అలాగే ఇక్కడ కావాల్సినటువంటి సదుపాయాలని కూడా డిసిఎంఎస్ వారికి కూడా తెలియజేసి ఇవన్నీ కూడా త్వరగా క్లియర్ చేయవలసిందిగా ఆదేశించి ఉన్నారు. డిఏఓ గారు ఇక్కడ రైతులతో మాట్లాడుతూ రైతులందరినీ కూడా పదిహేడు శాతం వరకు వచ్చేలాగా ధాన్యాన్ని ఆరబెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. రైతు పదిహేడు శాతం కంటే మనం దా పదిహేడు శాతం తేమ ఉంటే కనుక మనకి ధాన్యంకు ఎటువంటి తరుగు లేకుండా డిసిఎంఎస్ వారు ప్రొక్యూర్ చేస్తారు.